మేము ఆరు గంటల నుంచి ఆరు గంటలకు ప్రదర్శన ఏది గ్రామ ప్రజలు వచ్చి చాపలు గోనపట్టలు స్థలం ఆపుకోవడానికి ఆ విధంగా వేసుకునేవాళ్ళు. మేము తొమ్మిది గంటల నుంచి మొదలుకుంటే తెల్లవారేదాకా రాత్రి వేళ ప్రదర్శించేది. మరి ఇక పొద్దున పొద్దున్న దాకా నాటకాలు వేస్తే తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రదర్శించేది. ఇలా ప్రదర్శనలు రామాయణంలో మహాభారతంలో అనేకమైనటువంటి ప్రదర్శనలు నిర్వహిస్తూ, ఏమిటి కరవాలము నేను ఆచరించినది నేరమా? ఇతరుల దృష్టికి అదే నేరము. ఆనాడు దేవకి వసుదేవులను బంధించి శరశాల ఎందుంచినప్పుడు తల్లిదండ్రులు మాత్రమే కాక అర్ధాంగి హస్తిదేవి కూడా విమర్శించినది. విమర్శించిన వారందరూ కుమ్మగూడి యోసించి కథని ఇంతవరకు తీసుకొని వచ్చిరా కాక నారాయణుడే ప్రత్యక్షించి ఆడిన అంతరాత్మకమా ఇది. ఏది ఏమైనప్పటికీ బలరామకృష్ణులను బలీయకుందున ఆ ఏరిరా దృష్టులు బలరామకృష్ణులు. <laughs>